ఆ రక్షణ మన కుటుంబంలో ఉన్నవారంతా కూడా పొందుకోవాలంటే, ఆ రక్షణ కలిగినటువంటి ఆ యొక్క అద్భుతకరమైనటువంటి పరిస్థితిలో మనం ఉండాలంటే మన ఇల్లంతా కూడా మనం చేయాల్సిందే రెండో రెండు విషయాలు. ఒకటి, యేసు ప్రభువని ఒప్పుకోవాలి. రెండో విషయం ఏమిటని ఆలోచన చేస్తే, దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపినని నీ హృదయమందు, ఎవరో హృదయం, నా హృదయం కాదు, వినేటువంటి వారి హృదయమందు విశ్వసించిన ఎడల నువ్వు ఖచ్చితంగా రక్షించబడతావు. నీకు ఫీజులు ఏమి లేవు, ఏది నీకు చలానా ఏం కట్టాల్సిన అవసరం లేదు. రెండే రెండు విషయాలు నువ్వు చేయాల్సిన విషయం అంటే, ఆయన నిజంగా ప్రభువు, అందరికీ దేవుడు ఆయనే. రెండోది, మృతుల్లోంచి ఖచ్చితంగా తిరిగి లేచాడు. ఈ రెండు విషయాలు నువ్వు ఎప్పుడు నమ్ముతావో నిన్ను ప్రభు ఏం చేస్తాడంటే నీకు రక్షణ అనేటువంటిది చక్కగా దేవుడు నీకు అనుగ్రహిస్తాడన్నాడు. అయితే నీ నోటితో ఒప్పుకోవాలి. దేంతో ఒప్పుకోవాలి? నోటితో ఒప్పుకోవాలి. ఎవరి దగ్గర ఒప్పుకోవాలి? ఎవరి దగ్గర ఒప్పుకోవాలి? తన ప్రజలు. ఎవరు ప్రజలంట? ఈ భూమి మీద దేవుని ప్రజలు ఉన్నారు. అంటే ప్రార్థనకు వచ్చేవాళ్ళే కదండి, ప్రార్థనకు రాని వాళ్ళు కాదా? ఆయన పోలికలు ఉన్నారు కదా. ఆయన దేవుని ప్రజలు కాకుండా ఎలా ఉన్నారు? ఆయన దేవుని ప్రజలు కాకపోతే వాళ్ళంతా కూడా కొర్నేలింట్లో అన్ని జనులుగా ఉన్నటువంటి వారు కూర్చున్నప్పుడు, పేతురు గారు వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు, యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఆ విషయాలు చెబుతున్నప్పుడు పరిశుద్ధాత్మ వారి మీదకి ఎలా వచ్చాడు? అందరూ ఆయన పిల్లలే. నువ్వు ప్రభువుని నమ్ముకోకపోయినా నువ్వు ఆయన పిల్లవాడివే, కుమార్తెవే, కుమారుడు కుమార్తెవే. నమ్ముకున్నా కుమారుడు కుమార్తె, నమ్ముకోపోయినా కూడా కుమారుడివి కుమార్తెవే. ఆ విషయంలో నీకు ఇష్టం లేకపోయినా ఆయన నువ్వు నా కుమారుడు అంటాడు. ఎవరంటారంట? నేను ఒకప్పుడు ప్రభువుని నమ్ముకోలేదు. ఆయన నమ్ముకునేదే వాతావరణం దేవుడు కలిగించేసాడు అంతే. బాల్యములో కలిగినటువంటి శ్రమలు కావచ్చు, వివాహమైన తర్వాత కలిగిన శ్రమలు కావచ్చు, ఏ దరి లేక ఆ దరికే వెళ్ళాను. ఏ దరికి వెళ్ళానంట? ఏ దరి దొరకలేదు నాకు, ఇంకా ఆ దరి దొరికింది, ఆ దరికే పోయాను, ఒక దరికి చేర్చబడ్డాను. మీరు కూడా బహుశా ఎన్నో ఎన్నో ఇబ్బందులు పడి ఉంటారు, ఎన్నో దిక్కులు చూస్తుంటారు మీరు, కానీ ఏ దిక్కు మీకు సహాయం రాలేదు, ఏ దరికి చేరే పరిస్థితి లేదు, మధ్యలో నిడిసిపెట్టే పరిస్థితులు ఉంటాయి. కనుక చివరికి ఏ దరి చేరాలో, ఎక్కడ కలిగి ఉండాలో, ఎవరు నమ్ముకోవాలో, ఎవరిని విశ్వసించాలో ఆ సన్నిధిలోనికి మీరు వచ్చున్నారు. ఇది ప్రభువు మనల్ని ఆకర్షించాడు. ఆయన మన కోసం అద్భుతకరంగా తన ప్రాణాన్ని క్రయధనంగా సమర్పించి మనల్ని ఇష్టపడి ఉన్నాడు కనుకనే, మనల్ని అంతా కూడా ఆయన సొత్తుగా చేసుకున్నాడు కనుకనే ఆయన దగ్గరకు మనం రావటం జరిగిందనేటువంటి సత్యాన్ని గ్రహించి రక్షణ అనేటువంటిది రెండు విషయాలు అనుగ్రహిస్తే దేవుడు మనకి ఇస్తున్నాడు అనేటువంటి విషయాన్ని చెప్పాడు. మూడో విషయంలోకి వచ్చినప్పుడు మొదట్లో ఒప్పుకోవాలని చెప్పాడు నోటితోటి. మూడో విషయంలో అంటాడు చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం మూడో వచనము.
ఇందుచేత దేవుని ఆత్మ వలన మాట్లా యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడును యేసు ప్రభువని చెప్పలేడనియు నేను మీకు తెలియజేయుచున్నాను. జాగ్రత్తగా ఈ విషయంలో మనం వేగంగా చదువుకున్నా, ఆలోచించకుండా చదువుకున్నా, మన మైండ్ ఇక్కడ లేకుండా ఎక్కడో ఉన్న ఆలోచన ఏమి అర్థం కాదు ఈ వచనంలో. కనుక జాగ్రత్తగా మనం గ- గమనించాలి. దేవుని ఆత్మ వలన మాట్లాడు వాడెవడును అంటే దేని వల్లంట? దేని వలనంట? దేవుని ఆత్మ వలన మాట్లాడు వాడెవడును యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు. అంటే దేవుని ఆత్మ చేత మాట్లాడే ఎవరైనా సరే యేసుక్రీస్తు ప్రభు శాపగ్రస్తుడని చెప్పరు. చెప్తారా? చెప్పండి. చెప్పరు అన్నాడు. కింద మాట ఏమంటున్నాడు? పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడును యేసు ప్రభువని చెప్పలేడని నేను మీకు తెలియజేయచ్చును. ఇక్కడ అంటున్న పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవ్వడును యేసు ప్రభువని చెప్పలేడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారిని ఆయనే అందరికి ప్రభువు అని మనం చెప్పాలన్నా ఒప్పుకోవాలన్నా ఎవరి మధ్యలో సహాయం చేస్తున్నారంట? అర్థమైందా మీకు ఏమన్నా? పరిశుద్ధాత్ముడు. ఎవరంట? పరిశుద్ధాత్మ. అందుకనే పరిశుద్ధాత్మ వలన అన్నాడు. పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడును యేసు ప్రభువని చెప్పలేడనియు. పరిశుద్ధాత్మ ఏం చేస్తాడంటే లోనికి వెళ్ళి, మనలోనికి వెళ్ళి యేసుక్రీస్తే ప్రభువు, ఆయనే రక్షకుడు, ఆయన యుగయుగాలు ఉండేటువంటి వాడు, ఈ మానవుడి జీవితం నుంచి అద్భుతకరంగా నెమ్మది కలిగే స్థలంలో తీసుకెళ్లేటువంటి గొప్పవాడు ఆయనే. ఆయన అంగీకరిస్తే ఆయన రక్త ప్రోక్షణ ద్వారా ప్రతి పాపం నుంచి విడుదల కలుగుతుంది అని ప్రేరేపించి నిన్ను ముందుకు నడిపించేది ఎవరో తెలుసా? పరిశుద్ధాత్మ. అందుకని పైన ఏమంటాడంటే దేవుని ఆత్మ అన్న పరిశుద్ధాత్మ అన్న మనం ఒకే కోణంలో మనం ఆలోచన చేస్తూ ఉండాలి. దేవుని ఆత్మ వలన మాట్లాడు వాడెవడోను యేసు శాపగ్రస్తుడని చెప్పడు. కానీ చాలామంది ఏమంటారంటే శాపగ్రస్తుడు అంటారు. కొంతమంది ఏమంటారంట? కొంతమంది అయితే మనం ఎవరిని విమర్శించుకునేటువంటి విషయం కాదు, కానీ మన క్రిస్మస్ జరుగుతున్నటువంటి సందర్భంలో ఆ రోజు ఏం చేస్తారు అసలు చెప్పండి? ఆ రోజు క్రిస్మస్ పండుగ రోజు ఏం చేస్తారు? అబ్బాయి ఏం చేస్తారు? నువ్వేం చేస్తావు చెప్పు. క్రిస్మస్ పండుగ రోజు నువ్వేం చేస్తావు? ఏమన్నా చర్చికి వస్తావు. వచ్చి ఏం చేస్తావు? ప్రార్థన చేస్తావు. ఇంకేం చేస్తారు మీరు? ఏమండి, ఇక్కడ బైబిల్లో నువ్వు పిండి వంట అరిసెలు వండుకొని చెప్పలా, పకోడీలు వండుకొని చెప్పలా. చెప్పాడా బైబిల్లో ఏమన్నా? అరిసెలు వండుకొని క్రిస్మస్ రోజు బిర్యానీలు చేసుకొని తినండి ఏంటి ఇలాంటి ఏం చెప్పలేదు. పిండి వంటలు బాగా దిట్టగా వండుకోండి, దేవుడిని మర్చిపోయి తిని బాగా తాగి పండుకోండి అని చెప్పలే బైబిల్లో. ఆరాధించటమే. ఏమించటం అంటే అది ఆరాధించటం. జ్ఞానులు ఏం చేశారు? వాళ్ళు ఎంతో దూరం నుంచి ప్రయాసపడి నడిచి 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 వాళ్ళకు ఉన్నటువంటి వెహికల్స్ ఉన్నాయి కదా, వాటి మీద నడుస్తూ నడుస్తూ వచ్చారు. ఆ పశు వెహికల్స్ ఉన్నాయి కదా, నడుస్తూ నడుస్తూ వచ్చేసేసి ఆ ప్రాంతానికి వచ్చి రాజుగారు అడిగితే అక్కడ విషయం అనేది తెలిసిద్దంటే, ఎందుకంటే పుట్టిన ప్రతి పిల్లవాడి యొక్క అడ్రస్ రిజిస్ట్రేషన్ అక్కడ అవుతుంది. మనం పుట్టినప్పుడు అక్కడ ఉంటుంది కదా సచివాలయం, అలాగే రిజిస్టర్ ఉంటుందని చెప్పి అడిగితే మాకేం తెలియదు అంటారు వాళ్ళు. అలా గుచ్చి ఆరాధించి వెళ్ళారు. కానీ ఇంకేమైనా చేశారు అక్కడ? చెప్పాలా? ఆరాధించి వెళ్ళారు. సుమెయోను అనేటువంటి ఒక భక్తుడు ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు జన్మించినప్పుడు ఆయన్ని చూసి ఆరాధించిన తర్వాతే ఆయన మరణిస్తాడని పరిశుద్ధాత్మ ద్వారా చెప్పబడింది ఆయనకి. సుమెయోను అలాగనే ఆరాధన చేశాడు. తర్వాత అన్న అనే ప్రవక్త ఉంది, ఎనభై రెండు ఎనభై నాలుగు సంవత్సరాలు ఉంటుంది సుమ చూస్తున్నప్పుడు. ఆమె కూడా యేసుక్రీస్తు ప్రభువారి గురించి మాట్లాడటము, అక్కడ ఆరాధించటం జరిగింది బైబిల్ గ్రంథంలో. అంటే ప్రభువును తలుచుకోవటము, ప్రభువును జ్ఞాపకం చేసుకోవటము, ఆరాధించటము. క్రిస్మస్ రోజు నువ్వు ఏం చేస్తున్నావు అంటే క్రీస్తు పుట్టాడు. ఎందుకు పుట్టాడంట? లోకానికి వెలుగుగా, లోకాన్ని వెలిగించుటకు, ప్రతి మానవ రక్షించుటకు రక్షకుడుగా ఆయన భూమి మీద పుట్టాడు. ఆ రోజు మనం చేయాల్సింది ఏంది? ఒక సినిమా హీరో పుట్టినరోజు అంటే బ్రహ్మాండంగా చేస్తారు. చేస్తారా లేదా చెప్పండి? చేస్తారు. వైకుంఠపురం తెలుసా మీకు? అమరావతి దగ్గర ఎవరికన్నా తెలుసా? వైకుంఠపురం తెలుసా? నేను అమరావతిలో ఉన్నప్పుడు ఇరవై ముప్పై కేజీలు పెట్టి పెద్ద పెద్ద దబరాలకి పులిహోర ఉండేవాళ్ళు, ప్యాకెట్ చేసేసేవాళ్ళు. వాటిని చేసి విజయవాడ బస్సులు వస్తా పోతా ఉంటాయి, అర్ధగంట అర్ధగంట కొంటే ఫుల్గా ఉంటాయి అనమాట. ఏ బస్సు కూడా ఇడిచిపెట్టకుండా ప్రతి బస్సులో మొత్తం మంచేసేవాళ్ళు. ఒక సినీ యాక్టర్ యొక్క పుట్టినరోజునది. వీళ్ళంతా దిగుతున్నప్పుడు నేను ఎదురుగుండే ఉండే ఉండే అక్కడ స్థలంలో ఉన్నప్పుడు చూసేవాడిని, అందరి చేతులు అవే. ఏంట్రా బాబు మీ చేతుల్లోనే అంటే ఈరోజు పలానా ఆయన పుట్టినరోజు అంట, తీసుకోబోతే ఊరుకోవట్లేదు, వాళ్ళు ఇచ్చేస్తున్నారని చెప్పారు. అంటే సామాన్య మానవుని యొక్క పుట్టినరోజుని ఒక అధికారంలో ఉన్న నాయకుడు పుట్టినరోజుని ఆ రకంగా గ్రాండ్గా జరుపుకుంటున్నప్పుడు సృష్టికర్త అయినటువంటి దేవుడు పుట్టాడు కదా, పుట్టినరోజుతో నీకు పని లేదు, పుట్టాడు కదా, అసలు పుట్టబట్టే కదా భూమి మీదకి వచ్చింది, పుట్టబట్టే కదా ఆయన మన కోసం ప్రాణత్యాగం చేసింది. ఆయన పుట్టకపోతే ఆయన నుండి ఇచ్చేవాడు? ఆయన పుట్టాడు కదా ఏదో ఒక రోజు, నీకు ఆ డేటే కావాలా? కనుక ఆ రోజు మనం ఆరాధన చేయం. అది ఎంత శాపగ్రస్తమో తెలుసా? అందుకనే ఎప్పుడు కూడా చదువుకున్నటువంటి భాగంలో ఏమంటున్నాడంటే, అది మా చదవండి. అందుచేత ఇందుచేత దేవుని ఆత్మ వల్ల మాట్లాడు వాడెవడును యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు పరిశుద్ధాత్మ వలనే తప్ప యేసు ప్రభు అని చెప్పడనియు. దేవుని ఆత్మ చేత మాట్లాడే వాళ్ళు ఎప్పుడు కూడా యేసు శాపగ్రస్తుడని చెప్పడంట. శాపగ్రస్తుడని నీకు అర్థమేముందాడా? ఆయన మన కోసం తను తానుగా శాపమయ్యాడు, కానీ ఆయన శాపగ్రస్తుడు కాదు. నీ శాపానంతా ఆయన మోపుకున్నాడు తన మీద, నీ భారాన్నంతా ఆయన మోపుకున్నాడు తన మీద, నువ్వు అనుభవించాల్సిన శిక్ష అంతా తన మీద మోపుకున్నాడు ఆయన. నీవు నెమ్మది పొందటానికి, మేలు పొందటానికి అన్నీ కూడా నీవన్నీ ఆయన మీద మోపుకొని నీకు పూర్తి విడుదల అనుగ్రహించి నీ బదులు ఆయన శాపమయ్యాడు, కానీ ఆయన శాపగ్రస్తుడు కాదు. నీకు రావాల్సిన శాపాన్ని ఆయన మోపుకున్నాడు అనేటువంటిది చాలా చక్కటి విషయాల గురించి మనం రాస్తూ వచ్చారు. కనుక దేవుని బిడ్డలైనటువంటి వారి ఈ విషయాలను ఆలోచించాలి. పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడను యేసు ప్రభు అని చెప్పలేడని నేను మీకు తెలియజేస్తున్నాను. పరిశుద్ధాత్మతో మాట్లాడేటువంటి ప్రతి వారు కూడా ఎవరైనా సరే యేసే ప్రభువు అని చెప్పగలరు, కానీ మామూలుగా ఎవరు కూడా చెప్పలేరు. కనుక దేవుడు తన కృపను మనకు అనుగ్రహించి, ఆయన సన్నిధిని మనకు అనుగ్రహించి, ఆయన సన్నిధానమును స్తుతించడానికి ధన్యతనిచ్చాడు. కనుక మనకు ప్రతి అక్కర అవసరం వచ్చినప్పుడు యేసు ప్రభు వారి పేరిటే మనం ప్రార్థన చేస్తాం, యేసు ప్రభు వారి పేరిటే మనం అడుగుతాం. తండ్రిని అడుగుతాం. ఎవరిని అడగాలంట? తండ్రిని అడిగి అవి పొందుకోవటానికి చివరిని ఏమంటున్నాం, మన కోసం ఇవన్నీ చేసినటువంటి యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ఆయన రికమెండ్ చేస్తూ ఉంటాం. సహజంగా మీద అర్థం అవ్వాలంటే ఆఖరి వచనం, మనం ఒక ఆఫీస్కో లేకపోతే తెలిసినటువంటి ఒక ధనం కోసం ఒక ప్రాంతానికి వెళతాం. వెళ్ళేటప్పుడు ఇక్కడ ఊళ్ళో ఉన్నటువంటి వారు ఆ వ్యక్తి పరిచయం ఉన్న వ్యక్తిని ఎవరో దగ్గర కలుస్తాం. ఇతను అంటాడు, ఆడికి వెళ్ళిన తర్వాత నా పేరు చెప్పు అంటాడు. ఏమంటాడంట? నేను చాలాసార్లు విన్నాను, ఒక ఎంఆర్ ఆఫీస్కి వెళ్తున్నప్పుడు ఒక ఆయన అన్నాడు, నా పేరు చెప్పండి ఆడికి వెళ్ళి అన్నాడు. ఒక ఆయన అన్నాడు. ఆ రోజు ఆయన సెలవు పెట్టాడు. అసలు ఒకరి పేరు చెప్పాల్సింది ఏముందని చెప్పి నేను ప్రార్థన చేసిన దేవుడు అద్భుతం జరిగించాడు. దేవుని స్తోత్రం. కనుక నాడికైనా వెళ్తున్నప్పుడు నా పేరు చెప్పు, లేకపోతే నేను తెలుసు అని చెప్పు అని అంటారు చాలామంది. అంటే ఎందుకని అక్కడ మన పని జరగాలని, ఎక్కడ జరగాలని, అక్కడ నా పని జ మన పని జరగాలని పలానా వాళ్ళని తాలూకా అని ఆయన పంపించాడని చెప్పంటారు అక్కడికి వెళ్ళి. మనం కూడా ఏం చేస్తామంటే పని త్వరగా జరగాలి కనుక పలానా ఆయన పంపించారండి అనగానే కాగితాలు చూసుకుని చూసి వాళ్ళు ఏదో సంతకాలు పెట్టేస్తారు. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగని ఇక్కడ కూడా మనం జరిగేటువంటి విషయం ఏంటంటే తండ్రికి ప్రార్థన చేయాలి. మొదటగా తండ్రికి మన మనవులన్నీ చెప్పుకోవాలి. అన్ని మనం చెప్పుకున్న తర్వాత ఈ మనవులన్నిటిని బట్టేసి ఏ అధికారం అయితే ఇవ్వబడిందో సృష్టిలో ఆ అధికారం ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారి నామము. ఆయన ప్రభువుగా నేను అంగీకరించానని చెప్పి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాను ప్రభువా, ప్రార్థిస్తున్నాను ప్రభువా అని చెప్పేసి మనం అడిగినప్పుడు అది తండ్రి రైట్ కొట్టేస్తాడు, అమలుపరుస్తాడు. కనుక నీవు నేను కూడా అధికారం ఇవ్వబడినటువంటి నామం ఏ నామం అంటే అది యేసుక్రీస్తు ప్రభువారు. అందుకే మొదట్లోంచి మనం చూస్తున్నప్పుడు ఈ మూడు విషయాలు, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించిన. అంటే యేసుక్రీస్తు ప్రభువారికి కలిగించిన ఉన్నతమైన స్థితి గురించి ఈ వచనంలో మనకి చాలా స్పష్టత కలిగింది. అంత గొప్ప పేరు పెట్టబడినటువంటి ప్రజలు, నా పేరు పెట్టబడినటువంటి నా జనులు అనేటువంటి పదాన్ని బైబిల్లో మనం చూస్తాం. అది ఇశ్రాయేలు గురించి చెప్పని, తన ప్రజలైన రక్తం చిందించిన ప్రతి వారి నిమిత్తమైన చెప్పని, అది అందరికీ వర్తిస్తున్నటువంటి నేను విశ్వసిస్తూ ఉంటాను. కనుక దేవుని బిడ్డలైనటువంటి వారి విషయాన్ని గమనించి దేవుడు ఆయన అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామం ఆయనకు అనుగ్రహించను. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నతమైన స్థితిలో ఉంచినటువంటి సందర్భం మొదటి వచనం. రెండవ విషయం ఏమిటంటే, అదేమనగా యేసు ప్రభువని నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లోను ఆయన లేపినని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడతావు. నీవు రక్షించబడాలంటే, నీ కుటుంబం రక్షించబడాలంటే, నీవు నిత్య నరకాగ్నికి వెళ్లకుండా నిత్య జీవంలో ఉండాలంటే, నెమ్మది కలిగి ఉండాలంటే, నీ కుటుంబం అంతా సంతోషంగా ఉండాలంటే నీవు చేయాల్సినటువంటిది రెండే రెండు విషయాలు. ఒకటి, యేసు ప్రభువని నోటితో ఏసే ప్రభు అని ఒప్పుకోవాలి. ఏసే క్రీస్తు అని పౌలు గారు ప్రకటించారు. ఏం చేశారట? ఏసే క్రీస్తు అని ప్రకటించాడు ఆయన. అలాగే ఇక్కడ కూడా యేసు ప్రభువని నీ నోటితో నువ్వు ఒప్పుకోవాలి. ఎప్పుడైతే నువ్వు ఒప్పుకుంటావో నీవు రక్షించబడతావు, నీ కుటుంబం కూడా రక్షించబడుతుందని చెప్పేసి ఇంకో మాట, దేవుడు మృతుల్లో ఆయన లేపినని నీ హృదయం మందు విశ్వసించిన ఎడల నీవు నమ్మాలి పూర్తిగా. దాన్ని తిరిగి లేచాడు నా కోసం. ఒకరోజు వస్తాడు. నేను మరణించిన ఒకవేళ దేవుడిచ్చిన ఆయుష్ భూమి మీద డెబ్బై లేక ఎనభై సంవత్సరాలు అది గడిచిపోయిన తర్వాత నేను మళ్ళీ మన్ను మన్ను అప్పగించబడిన తర్వాత అయినా సరే ఒకరోజు వచ్చి నన్ను తిరిగి లేపుతాడు. ఆయన లేపాడు కనుక అన్నాడు కదా బైబిల్, నా తండ్రి నన్ను ఎలాగ లేపున్నా ఆయన విశ్వాసం ఉంచిన వాడు అతను మరణించినప్పుడు నేను వాడిని తిరిగి లేపుతానని యేసుక్రీస్తు ప్రభు వారు. కనుక నా విధంగా ఆయన లేపుతాడనేటువంటి విశ్వసించినప్పుడు దేవుడు గొప్పగా మనకు రక్షణ అనేటువంటిది ఇస్తాడని, రక్షించబడతామనే విషయం రెండో వచనంలో ఉంది. మూడో విషయం ఏమిటంటే, ఎందుచేత దేవుని ఆత్మ వలన మాట్లాడు వాడెవడును యేసు శాపగ్రస్తులని చెప్పడని. అంటే దేవుని ఆత్మ పొందుకున్నవాడు దేవుని ఆత్మతో మాట్లాడేటువంటి ప్రతి వారు కూడా యేసు శాపగ్రస్తులని చెప్పడు అంటే చెబుతున్నారు అక్కడ. ఆ కాలంలో కొరింథీలో ఉన్నటువంటి భయంకరమైన అపవిత్రతతో కూడుకున్నటువంటి పరిస్థితి అక్కడ ఆ రోజు, ఈ రోజు పరిస్థితిని బట్టి ఆ రోజు పరిస్థితిని బట్టి రాయబడిన మాటలు అవన్నీ కూడా. అక్కడ భయంకరమైన పరిస్థితి కనుకనే బురద జిమ్మే వాళ్ళు ఉంటారు, ఎక్కడైనా ఉంటారు. మంచి తెల్ల తెల్లటి వస్త్రం వేసుకొని వెళ్తున్నప్పుడు కొంతమంది నచ్చక దాని మీద మురికి చేయాలని చూస్తారు. మన పవిత్రమైన జీవితంలో ఉన్నప్పుడు మన జీవితంలో మచ్చలు డాగులు కలిగి ఉండటం కోసం వాళ్ళు పురుగొలిపే విషయాలు చాలా జరుగుతూ ఉంటాయి.
ఈ విషయాలను ఎవరైనా సరే జాగ్రత్తగా గమనించాలి. దేవుని ఆత్మతో ఉండేటువంటి వారు ఎవరు కూడా, దేవుని ఆత్మ చేత మాట్లాడేవారు ఎవరు కూడా యేసు శాపగ్రస్తుడు అని ఎవరు చెప్పరు అనే పదాన్ని వాడుతూ, అయితే చెప్పేవాళ్ళు ఎవరు, ఎవరు యేసే ప్రభువని ఎవరు ఒప్పుకునేవాళ్ళు, ఎవరు చెప్పేవాళ్ళని ఆలోచన చేస్తే పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడను యేసు ప్రభు అని చెప్పలేడని, పరిశుద్ధాత్మ ద్వారా తప్ప ఎవరు కూడా యేసే ప్రభు అని చెప్పలేరు అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టతకి ఇచ్చాడు. అంటే టోటల్గా ఏం చేసింది, దేవుని ఆత్మ చేత పరిశుద్ధాత్మ చేతనే యేసుక్రీస్తు ప్రభు వారిని ఒప్పుకుంటున్నట్టుగా, ఆయనే ఒప్పిస్తున్నట్టుగా, మనల్ని చాలా ఆయనే మనల్ని అందరూ కూడా నడిపిస్తున్నట్టుగా ఆఖరి మాటలో మనకు రాయబడిన విషయాలు. కనుక నీవు నేను ఈ మాటలు విన్నటువంటి వారము చాలా జాగ్రత్తగా గమనించి ఈ మూడు విషయాలు ఎంతవరకు మీ బుర్రలో ఉన్నాయో నాకైతే తెలియదు, కానీ వీటిని గమనించి వీటికి లోబడి మనం జీవించినప్పుడు దేవుడు గొప్పగా మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైన నామాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రములు తండ్రి. గొప్ప దేవుడివి, కృప కలిగినటువంటి రాజు నాయన, ఒక్క నిమిషం ప్రార్థన చేద్దామంతా కూడా నాయన. ఈ భూమి మీద నాయన చాలా రకాలు నామం అనగా పేర్లు కలిగినటువంటి ఆరాధనకు యోగ్యము కానటువంటి ఎన్నో ఉన్నాయి. నువ్వు ఆరాధనకు యోగ్యుడు అని చాలా స్పష్టతగా బైబిల్ గ్రంథం బోధిస్తుంది దేవా. కనుక తండ్రి ప్రభా, మిమ్మల్ని హెచ్చించినట్లుగా ఆయన మీ నామాన్ని కూడా హెచ్చించినట్లుగా బైబిల్ గ్రంథంలో చాలా అద్భుతకరంగా రాయబడింది. ఎందుకనగా భూమి మీద ఏ మానవుడు మానవుడుగా ఆయన వచ్చినప్పుడు ఎవరు చేయలేనటువంటిది ఆయన త్యాగం చేసి మానవుల కోసం ఎంతో అద్భుతకరంగా తను శ్రమించినాడు. కనుక తన పేరుని, తనకున్నటువంటి ఉన్న స్థితిని గొప్పగా మీరు హెచ్చించినట్టుగా బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టంగా కనబడుతుంది దేవా. రెండవదిగా చూస్తూ ఉన్నప్పుడు తండ్రి నాయన, ఇదిగో ప్రభు, ఎవరైనా యేసుక్రీస్తు ప్రభు అని నోటితో ఒప్పుకుంటే నాయన, హృదయం తిరిగి లేచాడని విశ్వసిస్తే వాళ్ళు ఖచ్చితంగా రక్షణ అనేటువంటిది వాళ్ళకు కలుగుతుంది, కుటుంబానికి కలుగుతుందని, రక్షించబడతారని, నిత్యరాజ్యంలో వాళ్ళు ఉంటారని, నిత్య నరకానికి వెళ్ళరని నీ వాక్యం సెలవిస్తుంది దేవా. ఆఖరిగా చదువుకున్న సమయంలో యేసు ఆత్మచేత ఎవరైనా సరే యేసు శాపగ్రస్తులు అని చెప్పరు అని చెప్పారు. పరిశుద్ధాత్మ వలన కొన్ని విషయాలు మాట్లాడుతున్న సందర్భాలు కనబడతాయి. కనుక తండ్రి, ఈ విషయాలను ధ్యానించినటువంటి మేము, విన్నటువంటి మేము ఈ మాటలను వ్యర్థంగా ఒకటికి రెండు మూడు సార్లు వింటూ ఇందులో ఉన్న సత్యాన్ని గ్రహించి ఆత్మ సంబంధమైన వరములు నాయన, ఆత్మ సంబంధమైన జీవితం ముందు కొనసాగినట్లు కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి మీ కృపలో స్థిరపరచం, బలపరచమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.